దర్శకుల కంటే, కథ కంటే ఆ ఒక్క విషయంలో మాత్రం Rajinikanth చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏమున్నా లేకపోయినా తన సినిమాల్లో ఆ ఒక్కటి మాత్రం ఉండాల్సిందే అని దర్శకులకి చెప్తున్నారు. జైలర్కు వర్కౌట్ అయిన ఆ ఫార్ములానే నెక్స్ట్ సినిమాల్లోనూ కంటిన్యూ చేస్తున్నారు సూపర్ స్టార్. మరి Rajinikanth తీసుకుంటున్న ఆ జాగ్రత్తలేంటి?
జైలర్ సక్సెస్ తర్వాత Rajinikanth లో జోష్ పదింతలు పెరిగిపోయింది. తన మార్కెట్ తగ్గిందేమో, ఒకప్పట్లా తన సినిమాలు ఆడియన్స్ చూడట్లేదేమో అనే అనుమానాలు సూపర్ స్టార్లో కూడా జైలర్కి ముందు వచ్చుంటాయి. కానీ ఒక్క హిట్తో మ్యాటర్ సెటిల్ అయిపోయింది. ఏం ప్రాబ్లం లేదు, ఆడియన్స్ ఇంకా నువ్వు కావాలయ్యా అంటున్నారని రజనీకి క్లారిటీ వచ్చేసింది. వరుస సినిమాలతో ప్రస్తుతం బిజీగా ఉన్నారు Rajinikanth. ప్రస్తుతం జై భీమ్ ఫేమ్ జ్ఞానవేల్తో పాటు లోకేష్ కనగరాజ్ సినిమాలు చేస్తున్నారు. ఈ రెండు సినిమాల కాస్టింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు రజనీ. జైలర్లో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ లాంటి స్టార్స్ ఉన్నారు. వెట్టయాన్లోనూ అమితాబ్, ఫహద్ ఫసిల్, రానా దగ్గుబాటి, రితికా సింగ్, మంజు వారియర్ లాంటి స్టార్స్ ఉన్నారు. తాజాగా లోకేష్ కనగరాజ్ తెరకెక్కిస్తున్న కూలీలోనూ కాస్టింగ్ మామూలుగా లేదు. ఈ సినిమాలో శివకార్తికేయన్, ఫహద్ ఫాసిల్ కీలక పాత్రలో నటించబోతున్నట్టు తెలుస్తోంది. అనిరుద్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది. జులై 1 నుంచి కూలీ షూటింగ్ మొదలు కానుంది. మొత్తానికి జైలర్ నుంచి కాస్టింగ్ పై ఫోకస్ పెంచేశారు రజనీ.